అసెంబ్లీలో అభివృద్ధి, సిద్ధాంతాలు, సమస్యలపై చర్చల కంటే నేతలు ఎక్కువగా బూతులే మాట్లాడారు అన్నారు మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu. ఇంట్లో ఉండే అమ్మను, భార్యను తిట్టించి కొందరు రాక్షస ఆనందం పొందారన్నారు. గత ఎన్నికల్లో బూతులు మాట్లాడిన నేతలు అందరూ ఓడిపోయారన్నారు వెంకయ్య. బూతుల కంటే పోలింగ్ బూత్ గొప్పదన్నారు. అందుకే గత ఎన్నికల్లో బూతులు మాట్లాడిన నేతలకు ఓటర్లు పోలింగ్ బూత్లోనే సమాధానమిచ్చారన్నారు మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu.
మాట్లాడారు కొందరు బాగా, చాలా పెద్దగా మాట్లాడారు. అసలు అంతా ఇంట్లో ఉండే అమ్మను, ఆలిని అంటే భార్యను, వాళ్ళను కూడా తీసుకొచ్చి వాళ్ళకి వ్యతిరేకంగా మాడుతుంటే కొంతమంది పైశాచిక ఆనందాన్ని అనుభవించారు. పార్టీల గురించి మీరందరూ కూడా తెలుసు, దాని గురించి ఈ పార్టీ ఆ పార్టీ నేను అనదలుచుకోలే, మాట్లాడిన. ఆ తర్వాత వాళ్ళకి సమాధానంగా కూడా కొంతమంది అలాగే మాట్లాడారు. నువ్వేనా, మేము కూడా బూతులు మాడగలం, బూతులు మాడేవాడికి బూతులోనే సమాధానం చెప్పని చెప్పా. అంటే ఆమె, సార్ బూతులో సమాధానం చెప్పమంటారా, మేము బూతులో సమాధానం చెప్తే ఇంకేమైనా అవుద్దా, బూతు మాట్లాడద్దమ్మా, బూతులోకి వెళ్ళు, బటన్ నొక్కు, సమాధానం అయిపోద్ది. మొన్న ఎలక్షన్లో చూడండి మీరు, మొన్న ఎలక్షన్లో చూస్తే మీరు ఒక రకంగా చూస్తే, నేను అంత వివరాల్లోకి పోను కానీ వ్యక్తిగతంగా చెప్పను కానీ, బూతు మాట్లాడే వాళ్ళు అందరూ దాదాపు ఓడిపోయారు. మీరు ఎవరికి వాళ్ళు అనుభవించుకోండి ఎవరై ఉంటారు వీళ్ళని. బూతు మాడే వాళ్ళందరికీ తెలివిగా బూతులోని సమాధానం చెప్పేస్తారు. సింపుల్. సో ప్రజాస్వామ్యంలో ballot is more powerful than bullet. ప్రజాస్వామ్యంలో ఈ బూతు కన్నా